శ్రీ రామావధూత జీవిత చరిత్ర అధ్యాయం 8. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్వే నమః. శ్రీ రామావధూతాయ నమః. మహావాక్యం మహాతేజం మృదు గంభీర వచనం తారయితి సంసారాత్ తాత ఇత్యక్షరద్వయం. రామిరెడ్డి తాతగారి ముఖత జాలువారిన మరికొన్ని ఆనిముత్యాలాంటి వేదవాక్కులు. శుభనీయమే. కమలా సాయి గారు మొట్టమొదటిసారి తాతల దర్శనమునకు తన కుటుంబ సభ్యులతో వెళ్ళగా తాతగారు ఇంటిలో లేరు. ఆ తర్వాత లోపలికి వచ్చిన తాతను దర్శించి కమలాసాయి గారు పాట పాడగా పాట పూర్తయ్యే వరకు తాతగారు ఒక్కసారి కూడా కన్నురెప్ప వేయకుండా అలానే చూస్తూ ఉండిపోయారు. సామాన్యులకు సాధ్యం కాని ఈ చర్య చూసిన వారందరికీ ఆశ్చర్యం వేసింది. పాట పూర్తి కావడంతోనే తాత వెంటనే శుభం నీయవే జయం నీయవే శ్రీ తులసి ప్రియ తులసి అని పాటను అందుకున్నారు. తాతగారి నోటి నుండి వెలువడిన మొదటి మాట శుభము జయము కావడము వీరిని ఆనందంతో ముందెచ్చగా తాత పాదములపై వ్రాలే ఆనంద బాష్పములతో తాత పాదములను అభిషేకించిరి. ఒక హనుమత్ జయంతి నాడు తమ ఇంట్లో 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేసి ఒక డజన్ అరటిపళ్ళు పూలు తీసుకుని తాత వద్దకు వెళ్ళి పూజలు చేయ పూలు తెచ్చాను అని పాట పాడగా పాట పూర్తవడంతో తాత పూలు తెచ్చావా అంటూ ఆ పూలు అందుకున్నారు. ఇంతలో ఎక్కడి నుండి వచ్చినదో ఒక పెద్ద కోతి వచ్చి అక్కడ ఇతర భక్తులు తెచ్చిన పదార్థములను తాకనైనా తాకకుండా మొత్తం డజన్ అరటిపళ్ళను చేతకరుచుకుని ఒక్క పండును కూడా కింద పడవేయకుండా తీసుకెళ్లిపోయింది. అది చూసిన కమలాసాయి గారు ఆనాడు హనుమాన్ చాలీసా పారాయణ పూజాఫలము దక్కిందని ఆనందించిరి. ఒకానొక సందర్భంలో కమలాసాయి గారు తాతగారికి పెరుగన్నమును వారి నాడు ఆడపడుచు కూతురు పులిహోర తీసుకుని వెళ్ళుటకు నిశ్చయించుకున్నది. కానీ ఆ తర్వాత ఆలోచనను మార్చుకున్న వాళ్ళు ఆడపడుచు కూతురే పులిహోర పెరుగన్నం తీసుకురావాలని నిర్ణయించుకోవడంతో ఈవిడ పెరుగన్నము చేయకుండానే తాత వద్దకు వెళ్ళగా తాతగారు పెరుగన్నం ఏదని అడిగి వీరు తీసుకువెళ్ళిన పదార్థములను తాకనైనా తాకలేదు. అది చూసిన కమలాసాయి గారు తమ తప్పును మన్నించి పెరుగన్నమును స్వీకరించమని ఎంతగానో బతిమాలిన తర్వాతనే తాత ప్రసాదంను గ్రహించిరి. 1991 సంవత్సరంలో ఒక సందర్భంలో తాతగారు వీరింట వారం రోజుల నుండి మధురానుభూతులను మిగిల్చిరి. తాత శుభము జయము అని పలికిన పలుకులు శుభప్రదమై ఆ ఇల్లు కలకాలం సుఖశాంతులతో వర్ధిల్లుతోంది. కొత్త ఇల్లు కట్టు. జయంతి విఠల గారు 1984 సంవత్సరంలో తాతగారి గురించి తెలుసుకుని తాత దర్శనానికే వెళ్తూ ఉప్మా ప్రసాదమును తీసుకుని తాతకు ప్రసాదముగా సమర్పించి తాతగారు తినిన తర్వాత తాత నోటి రుమాలతో శుభ్రపరచాలి కాబట్టి ఒక కొత్త రుమాలు చేతిగుడ్డ తీసుకువెళ్లాలని అనుకున్నారు. అయితే హడావిడిలో తాను రుమాలు తీసుకువెళ్లాలని అనుకున్న సంగతి కూడా మనసులోంచి తొలగిపోయింది. ఆ తర్వాత భార్యాభర్తలిద్దరూ తాతను దర్శించడంతోనే ఆవిడకు తాతగారి పట్ల భక్తిభావం ఏర్పడింది. ఆవిడ ఎంతో ఇష్టంతో తాతకు ఉప్మా తినిపించింది. తాత కూడా ఆమెను ఏమాత్రం అసంతృప్తి పరచకుండగా మొత్తం ఉప్మా తినిన తర్వాత రుమాలు తెచ్చావా అని అడిగారు. ఈ ప్రశ్న వింటూనే నిర్ఘాంతపోయిన జయంతి గారు తన మనసులోనే అనుకుని మర్చిపోయిన సంగతిని గుర్తు చేసిన తాత మహత్యమును గ్రహించి తాతపై సంపూర్ణ విశ్వాసము కలిగి FCIలో పనిచేసే ఈవిడ తమ ఆఫీసు పక్కనే బ్యాంకులో పనిచేసే కమలాసాయితో కలిసి, కొన్నిసార్లు తన భర్తతో కలిసి, కొన్నిసార్లు ఆ విధంగా సుమారు 7-8 సంవత్సరాలు నిరంతరం తాతను దర్శించి సేవించుకుని ధన్యతనుంది. ఒకానొక నూతన సంవత్సరం నాడు కమలాసాయి గారు, జయంతి గారు తాతను దర్శించినప్పుడు బ్యాంకు ఉద్యోగస్తురాలు కావడంతో కమలాసాయి నూతన సంవత్సరం నాడు తాతగారి కొత్త రూపాయి నోటును అందించి నమస్కరించింది. అప్పుడు తాతగారు ఆ నోటును జయంతి గారికి ఇచ్చి కొత్త ఇల్లు కట్టును దీవించిరి. ఆనందంతో ఆ నోటును అందుకుని భద్రపరుచుకున్న జయంతి గారికి పరిస్థితులు అనుకూలించి హైదరాబాదులో గృహమును నిర్మించుకోగలిగింది. ఎప్పుడు ఈ విధం ఈవిడ తాతగారి దర్శనానికి వెళ్ళినా ముందుగా తాతగారికి తల్లికి నమస్కరించి 21 రూపాయల దక్షిణ సమర్పించిన తర్వాతనే తాతకి నమస్కరించేది. ఆ తరువాత ఒకానొక సందర్భంలో ఈవిడకు అస్సలు వీలు కాని పరిస్థితులలో హడావిడిగా ఇంటికి వచ్చిన భర్త ఈవిడ పరిస్థితి గమనించకుండా తాతగారు ఏం చేస్తున్నారు, వారితో పాటుగా భక్త బృందం కూడా వస్తున్నారని తాతగారి పాదములు కడుటకు నీళ్లు తీసుకురమ్మని చెబుతూ తాతగారిని స్వాగతించుటకు బయటికి వెళ్ళగా ఈవిడ కొంత విసుగ్గా తన పరిస్థితి తాతగారికి ఏం తెలుస్తుందిలే అన్న నిర్లక్ష్యపు ధోరణిలో తొందరగా నీరు తీసుకుని తాత పాదములను కడిగి లేచి నిలబడి తాత వంక చూసేసరికి అప్పుడు తాత చూసిన తీక్షణమైన చూపుకు గజగజ వణికిపోతూ తన తప్పును మన్నింపమని తాతను మనసులోనే క్షమాపణ వేడుకుంటూ అక్కడి నుండి పరిగెత్తి వెళ్ళిపోయినది. ఆ రకముగా మన చిన్న తప్పును పొరపాటును కూడా భగవంతుడు సహించడని తెలుసుకుని మరొకసారి తన వలన ఆ తప్పు జరగకుండా జాగ్రత్త పడిరి. జయంతి గారి ఆడపడుచు అరుణాబాయి గారికి 1980 సంవత్సరంలోనే తాతగారు సాయిబాబా సమాధి మందిరం ఫోటోనిచ్చిరి. ఆ తర్వాత 1986 సంవత్సరంలో మరలా తాతగారిని దర్శించడం తటస్థించగా తాతగారు ఆవిడని చూస్తూనే గడ్డము పట్టుకుని గోరింక గూటికే చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మలక అంటూ బుజ్జగిస్తూ పాట పాడిరి. ఆ విధంగా తాతగారు ఆమె పట్ల తమ ప్రత్యేక ప్రేమను తెలియజేసిరి. బచ్చోంకా పాలన్ కరణ. 1990 సంవత్సరంలో మాలక్ బాబా మొదటి ఆరాధనకు రామిరెడ్డి తాతగారిని ఆహ్వానించగా వారి కోరికను మన్నించిన తాత 3 రోజులు ధోన్ భక్తులకు మధురానుభూతులను అందించి అందరి ఇళ్లను పావనం చేసిన అందరినీ ఆదరింపజేశారు. ఎవరికి వాళ్ళు తాతను తమ ఇంటికి ఆహ్వానించాలంటే తమ ఇంటికి పోటీలు పడి తాత పట్ల తమ ప్రేమను చాటుకున్నారు. తాత ముందు జీపు బయలుదేరనిస్తే ఎక్కడ కర్నూలు వెళ్ళిపోదామంటారని భయపడి దూరంగా వెళ్ళి బయలుదేరి అప్పుడు తాత వద్ద తీసుకొచ్చిన అమాయక భక్తులు తాతగారు ఎవరింటికి వెళ్ళదలుచుకున్నారో వారింటికే వెళ్ళారు తప్ప బలవంతంగా ఎవరింట్లకు తీసుకువెళ్ళడానికి ఈ కార్యక్రమ బాధ్యత వహించిన భాస్కర్ గారు ఇష్టపడలేదు. వీరింటికి కూడా తాతగారు తనంతట తానుగా వచ్చి పచ్చిపాలు తాగి వారి ఆఫీసు గదిలోనే తానే వెళ్ళి కూర్చున్నారు. అక్కడ ఉన్న సచ్చరిత్ర తీసి వీరికి ఇచ్చారు. విపరీతంగా సిగరెట్లు తాగి అలవాటున్న భాస్కర్ గారి ఎప్పుడు కనిపించినా తాత సిగరెట్ అడిగేవారు. ధోనుకు తాత వచ్చినప్పుడు జీపులో వెనక సీట్లో కూర్చుని ఉన్న తాత ముందు సీట్లో కూర్చుని ఉన్న భాస్కర్ గారి భుజం మీద చేయి వేసి నోట్లో సిగరెట్ తనే పెట్టి పేల్చమని చెప్పి వారు పీలుస్తుంటే సాయి రహం నజర్ కర్నా బచ్చోం కా పాలన్ కర్నా అంటూ పాడడం ప్రారంభించారు. అది చూసిన భాస్కర్ గారికి అంతులేని ఆనందం కలిగి ఆ సంఘటన ఒక అనుభూతిలా వారి మదిలో నిలిచిపోయింది. తాతగారి ఈ చర్య ద్వారా తాత మాతృప్రేమ అర్థమవుతుంది. తన సొంత ఆలోచనలేవీ లేక తాతపై ఆధారపడి భాస్కరరావు గారు చేసిన నిస్వార్థ సేవకు, తాతగారి కృపాదృష్టి అందరిపైన పడాలన్న వారి అమాయకపు తాపత్రయానికి, తాత చూపించిన ప్రేమకు ఇది నిదర్శనం. భక్తుల యోగక్షేమములను సదా పరిరక్షిస్తుండే అవధూతలు ఒక్కొక్కసారి ఒక్కొక్క భక్తుని అనుగ్రహించడంతో తల్లి, తండ్రి, గురువు ఇలా అనేక విధాలైన కృపను సందర్భానుసారం కురిపిస్తూ మురిపిస్తూనే ఉంటారు. ఒకసారి భాస్కరరావు గారు తాతగారిని దర్శించినప్పుడు తాతగారు తను కోవా స్వీట్ పెడితే బాగుండునని వీరు మనసులో అనుకున్నారు. అయితే తాతగారు పెట్టలేదు. తర్వాత కొంతసేపటికి వీరు వెళ్దామని తాతగారిని అనుమతి కోరగా తాత ఎంతకో అనుమతినివ్వకపోవడంతో అక్కడే కూర్చుండిపోయారు. కొంతసేపటికి కోవా తింటున్న తాతగారికి అకస్మాత్తుగా దగ్గు రావడంతో కఫంతో కూడుకున్న కోవా మొత్తం వాంతిలా బయటికి వచ్చేసింది. తాత తనకివ్వాలనుకున్న కోవా ఏ రూపంలోనన్నా తనకు మహాప్రసాదమేనని గుర్తిరిగిన భాస్కర్ గారు తాతగారి అనుమతి వేడుకోగానే తాత తీసుకో అన్నారు. వెంటనే అక్కడున్న 20 మంది భక్తుల సమక్షంలో మనసులో ఎటువంటి వేరుభావము లేక మొత్తం అదంతా ఎత్తుకు తాగేసిన అపూర్వ భక్తుడు భాస్కరరావు గారు. వ్యక్తిగతంగా అవధూతలు తమను దగ్గరికి తీసుకుంటే తనలో ఎక్కడ అహంకారం వస్తుందోనని భయపడి దూరముగా మెదిలే వీరు సరైన సమయంలో తీసుకున్న సమయస్ఫూర్తి నిర్ణయం వలన తాత అపూర్వ అనుగ్రహమునకు పాత్రులైనారు. తాతగారు సమాధి చెందిన రోజు కూడా తమకు తోచిన విధముగా తాత సేవ చేయాలనుకున్న వీరు తాత సమాధిలో పెట్టు రాపరాలను కొనడానికి నిర్ణయించుకుని అందులో భక్తులందరికీ భాగము కల్పించే ఉద్దేశంతో ఉత్తరీయం పెట్టి అందరి వద్ద భిక్ష చేసి ఆ వసూలైన పైకముతో నాపరాలు కొనడమే కాక వాటన్నిటినీ తల మీదకెత్తుకుని తల ఎత్తి చూస్తే ఎవరైనా తనకు సేవకు అభ్యంతరం చెబుతారనే మన ఉద్దేశంతో మొత్తం పని పూర్తయ్యే వరకు తల ఎత్తకుండా రాళ్ళన్నింటినీ లోపలకు చేర్చి భిక్షలో మిగిలిన డబ్బును తాత సమాధిలో వేయడం ద్వారా తాను భిక్ష చేసిన మొత్తమునకు సరైన న్యాయము చేకూర్చిన కార్యక్రమం పూర్తయిన పిదప తాతగారికి ఆరతులిచ్చి వెనుకకు మరలిన భాగ్యశీలి. నెక్ సక్సెస్ పో. ప్రసాద్ గారు 1984 సంవత్సరంలో కర్నూలుకు వచ్చి రాఘవేంద్ర స్కూల్ స్థాపించి విద్యాదానం చేయుచుండ్రి. 1991 సంవత్సరం వరకు తాతగారి గురించి వీరికి తెలియదు. ఆ తర్వాత తాత మహత్యమును తెలుసుకుని 1991 బుద్ధ పౌర్ణమి నాడు తాతను దర్శించి ఆనందమును పొందిరి. అప్పటి నుంచి తాత దర్శనము వీలైనప్పుడు అలా చేసుకుంటూనే ఉన్నారు. 1989వ సంవత్సరమును కడప రేడియో స్టేషన్లో పాటలు పాడడానికి వెళితే పరీక్షలో పాస్ కాలేదు. ఆ తర్వాత సంవత్సరం కూడా అదే జరిగింది. తర్వాత తాతగారిని దర్శించుకుని ఈసారి హైదరాబాద్ రేడియో స్టేషన్కు పరీక్షకు వెళుతూ తాతగారి వద్ద వెళ్ళి ఆశీర్వదించమని కోరగా తాత సక్సెస్ పో అని దీవించారు. ఆ విధంగా కడపలో ఎంపిక కాని వ్యక్తి తాత ఆశీర్వాదంతో బలముతో హైదరాబాద్ రేడియోలో పాడుటకు ఎంపికయ్యారు. ఆ తరువాత ఆయన గొంతులో కూడా మార్పు కలిగింది. అంతకు ముందే కవి అయిన ఈయన తాతగారి దర్శనంతో భక్తి పాటలు అనేకం రాయగలిగిరి. తాతగారి పైననే పాటలు భక్తిపూర్వకంగా రాసి వాటిని తాత వద్దకు తీసుకువెళ్లి తాతగారి చేతికి అందించగా తాతగారు ఒక్కసారిగా విసిరివేయగా ఆ పుస్తకం సరిగ్గా గూట్లో పడింది. ఆ తర్వాత ఆ పాటలనే క్యాసెట్గా చేసిరి. ఎక్కడైనా పాటల ప్రదర్శన ఇవ్వదలుచుకున్నప్పుడు వెళ్లే ముందు తాతగారి దర్శనం చేసుకుంటే ఆ కార్యక్రమం ఘన విజయం సాధించేది. అందుకనే ఎప్పుడు ప్రదక్షిణ ఉన్నా నేటికీ కూడా వీరి ఆనవాయితీ పాటిస్తున్నారు. ఎప్పుడు తాత దర్శనానికి వెళ్ళినా వీరి భార్య వెంకటరమణమ్మ గారు తాతగారికి పాదసేవ చేసుకునేది. ఈవిడ రెండు కాళ్ళకి వేరు వేరు సందర్భాల్లో దెబ్బలు తగిలినా తన కాళ్ళ మీద తాను నిలబడగలగడం తాతగారికి తాను చేసుకున్న పాదసేవ ఫలితంగా వారు భావించుచున్నారు.
తాతగారు సమాధి చెందే ముందు వీరికి తాతగారి నడుము నుండి పై వరకు అగ్నిజాలలు కనిపించాయి. ఇది జరిగిన 2-3 రోజులకే తాతగారు సమాధి చెందడం జరిగింది. బాబాకి తాతగారికి భేదము లేదన్న వీరు ఎన్నోసార్లు అనుభవపూర్వకంగా గ్రహించారు. అందుకే నిత్యము తాతను దర్శించే వీరికి షిరిడీ వెళ్ళలేదన్న అసంతృప్తి మనసులో కూడా లేదు. తాతగారి సమాధి తరువాత కూడా ఎప్పుడు ఏ సమస్య వచ్చినా తాత సమాధి వద్ద నిద్ర చేయడం, ఆ సమస్య పరిష్కరింపబడడం వీరికి సర్వసామాన్యమైపోయినది. అందుకనే తన కృతజ్ఞతాంజలిని తాత క్యాసెట్ల రూపంలో తాతగారి మొదట ఆరాధోత్సవమునకు విడుదల చేసి తెలుపుకుంటే కాక అప్పటి నుండి ప్రతి సంవత్సరం గురు పూర్ణిమ తాతగారి ఆరాధనోత్సవం నాడు భక్తి పాటలతో భక్తులను ఆనందింపజేయుచున్నారు. ఈ కుటుంబంలోని ప్రతి వ్యక్తిని తాతగారు సందర్భానుసారం ప్రాణాలు కాపాడి రక్షించారు. కాబట్టి ఆనాడు తాతగారు సక్సెస్ పో అని చెప్పిన మాట కేవలం ఆ పాటలకు మాత్రమే వర్తించదని, అది ఆ కుటుంబానికి తాతగారు ఇచ్చిన అభయం అన్నది సుస్పష్టము. ఏం ఇంటికి వెళ్తావా? ఒంగోలులో బాబాగారి మందిరానికి విచ్చేసిన తాతగారు సుబ్బలక్ష్మి గారింటికి వేంచేశారు. అప్పుడు తాతగారి అన్నగారు ముందు రోజు తాతగారు మందిరంలో ఉగ్రరూపంతో బీభత్సం సృష్టించిన దానిని దృష్టిలో ఉంచుకుని ఇలా గొడవ చేస్తే తాను తాతను గదిలో పెట్టి తాళం వేస్తానన్నారు. అప్పుడు మౌనం వహించిన తాత ఆ మరునాడు అన్నగారు స్నానమునకు వెళ్ళినప్పుడు బయట గొల్లెమ్మ పెట్టి పెట్టేశారు. చాలాసేపటి వరకు అందులో ఉన్న అన్నగారు లబోదిబోమని మొత్తుకోగా ఎప్పటి నుండి ఆ సంగతి తెలుసుకున్న ఆ ఇంటివారు గొల్లెము తీయగా బయటపడి ముందు రోజు తానన్న మాటలకే తాతగారు ఈ విధంగా శిక్షించరని తప్పు తెలుసుకుని తాతను క్షమాపణ వేడుకున్నారు. సుబ్బలక్ష్మి గారి భర్త గారైన సీతారామయ్య గారు ఉద్యోగ నిమిత్తము వేరే ఊరిలో ఉంటున్నారు. తాతగారు వీరింటికి వచ్చినప్పుడు ఆయన అక్కడే ఉండుట తటస్థించినది. ఈ సంగతి ఎవ్వరూ తాతగారికి చెప్పనప్పటికీ తాతగారే స్వయంగా వారితో ఏం ఇంటికి వెళ్తావా అని అడిగారు. ఇంట్లోనే ఉన్న తనను తాత ఎందుకు ఇలా ప్రశ్నించారో వారికి అర్థం కాకపోయినా వారం తిరిగేసరికల్లా వారికి తమ స్వగ్రామంకే ట్రాన్స్ఫర్ అయ్యి తిరిగి రావడం జరిగినప్పుడు తాత మాటలోని అంతరార్థం బోధపడి కోరకుండగానే కోరికలు తీర్చే ఇలవేల్పుగా తాతను కొలుచుకున్నారు. తాతగారు వారింటికి వచ్చినప్పుడు దూరంగా కూర్చుని ఉన్న సుబ్బలక్ష్మి గారు ఎవరికో తాతగారికి పూలదండ వేయమని చెప్పగా తాతగారు ఈవిడితో ఇక్కడికి వచ్చి కూర్చో అక్క, పూలదండ వేయి అని తనకు తానుగా పిలిచారు. అప్పుడు ఆనందంతో దగ్గరికి వెళ్ళి పూలదండ వేసి తాతగారికి పాద నమస్కారం చేయుచుండగా తాత నిన్నటిదాకా శిలలైనా నీ పదమును సోకినే గౌతమినైనా అనే ఆమె మనసులోని భావమును పాట రూపంలో పాడి వారిని ఆనందపరిచిరి. ఆ తర్వాత తాతగారు సమాధి చెందినప్పుడు కల్లూరు వెళ్ళిన సుబ్బలక్ష్మి గారు తమ అంతిమయాత్ర పూర్తయి తాతగారికి మంగళ స్నానము చేయించి ఆ వస్త్రమును తొలగించి తాతను సమాధిలో కూర్చుండబెట్టగా వెంటనే ఆమె ఆ వస్త్రమును తీసుకుని అది తాతగారు తనకు ప్రసాదించిన ప్రసాదముగా భావించి ఆ వస్త్రమును తీసుకుని భద్రపరుచుకునిరి. నీ పని చూసుకో. గూడూరులో నివసించే శ్యామలమ్మ గారు ఊళ్ళో లేని సమయంలో తాతగారు గూడూరు సాయి మందిరమునకు విగ్రహ ప్రతిష్ఠ నిమిత్తమై వచ్చి వెళ్ళారని తెలిసి వారిని దర్శించుకోలేకపోయినందుకు అమితముగా బాధపడినది. ఇది జరిగిన 2-3 నెలలకు శ్యామలమ్మ గారిది మరిది ఉద్యోగ నిమిత్తమై భరద్వాజ మాస్టర్ గారి భార్య అమ్మగారు ఆశీస్సులు పొందుటకు ఒంగోలు వెళ్ళగా అప్పుడు అమ్మగారు ఇంకొంతసేపటిలో రామిరెడ్డి తాతగారు వేంచేయుచున్నారు కాబట్టి వేచి ఉండవలసిందిగా చెప్పడం జరిగినది. తాతగారు విశ్రాంతి తీసుకునే సమయంలో శ్యామలమ్మ గారు తాతగారితో కూర్చుని పాదసేవ చేసుకుంటుండగా తాతగారి పక్కన ఎవరో ఒక ఆవిడ పాటలు పాడుకుంటూ నిలుచుని ఉన్నది. కొంతసేపటి తర్వాత తాత ఆమెతో పాడిన కాడికి చాలు కూకో అన్నారు. అప్పుడు శ్యామలమ్మ ఆమెతో తాతగారు వద్దంటున్నారు కాబట్టి కూర్చుని నామజపం చేసుకోమని చెప్పారు. అప్పుడు తాత శ్యామలమ్మతో స్వామి కాడ ఉన్నప్పుడు నీ పని చూసుకో అని కోపంగా అన్నారు.
శ్యామలమ్మ గారికి తాతగారి కోపంలోని అంతరార్థము అర్థము కాక భగవంతుని సమక్షంలో ఉన్నప్పుడు మనస్సును ఇతర విషయముల వైపు పోనీయక నిశ్చలముగా నిర్మలముగా ఉంచుకోవలసిందని తాతగారు సందేశం ఇచ్చినట్లు అర్థమైంది. ఇది ఒక్క శ్యామలమ్మ గారికి మాత్రమే కాక యావన్ మంది భక్తులకు తాతగారు అందించిన సందేశమును గ్రహించాలి. ఎందుకంటే మనలో చాలామందికి తమ గురించి తమకు కాక ఇతరుల విషయాల పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. మనం ఎక్కడికి వెళ్ళినా ఎలా ఉన్నా మన దృష్టి మాత్రం ఇతరులపై కేంద్రీకృతమై వాళ్ళలోని లోపాలు చూడడానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ మన తప్పులు గ్రహించడం కానీ దిద్దుకునే ప్రయత్నం కానీ చేయడం ఉండదు. కానీ ఇది మానవ నైజం కావచ్చు. కానీ ఇది తప్పని భగవంతుని సన్నిధిలో మాత్రమే కాక మనం ఎక్కడున్నా పరులపై దృష్టి నిందాకూడదని ఈ సందర్భంగా తాతగారు శుతిమెత్తగా హెచ్చరించిరి. ఈ మర్మాన్ని గ్రహించి బాగుపడగలిగిన వారే ధన్యులు. ఆ తర్వాత శ్యామలమ్మ గారికి తాతగారి చేతుల మీదుగా తాతగారి ఫోటోను తీసుకోవాలన్న కోరిక కలిగి తాతతో వచ్చిన మదిలేటితో సంగతి చెప్పగా మదిలేటి తాతగారి చేతిని ఫోటోను ఇచ్చిన శ్యామలమ్మ గారికి ఇవ్వమని చెప్పడం జరిగింది. శ్యామలమ్మ గారు తాతకు నమస్కరించి తాతను ఆ ఫోటోపై తాతగారి సంతకం చేసి ఇవ్వమని కోరగా ఆ ఫోటో వైపు తదేకంగా చూసిన తాత ఆ తర్వాత రారే రామిరెడ్డి అని ఫోటో వెనక్కి సంతకం చేసి ఇచ్చిరి. తాత స్వయంగా సంతకం చేసి ఇచ్చిన అపురూప కానుకను ప్రసాదముగా స్వీకరించటేగాక శ్యామలమ్మ గారికి ఈ సందర్భంలో తాతగారి కేశములు లభించగా వాటిని ఆవిడ ఎంతో జాగ్రత్తగా భద్రపరుచుకున్నారు. శ్యామలమ్మ గారి మరిదివి తాతను ఆశీర్వదించగా అతనికి 2 నెలల్లోనే ఉద్యోగం లభించినది. ఇది జరిగిన నెలలోనే తాతగారు గూడూరు రావడం తటస్థించినది. వీళ్ళ ఇల్లు గలవాడకు వివాహమై 12 సంవత్సరాలు గడిచినా పిల్లలు లేకపోవచ్చే శ్యామలమ్మ గారు ఆవిడని తాత వద్దకు తీసుకుని వెళ్ళి ఆమెకు సంతాన భాగ్యం ప్రసాదించమని ప్రార్థించగా తాత చేతులతో తన పొట్టను నిమురుకుంటూ తప్పేదేముంది సరే అన్నారు. తాత పొట్ట నిమురుకోవడం ద్వారా ఆమెకు కడుపును పండి ఒక సంవత్సరం కల్లా ఆడపిల్ల పుట్టినది. ఒకసారి తాతగారు సిగరెట్టును విసిరివేయగా అది ప్రసాదముగా భావించి భద్రపరుచుకోవాలని తాతను అడుగ్గా తాత అందుకు అంగీకరించి తాతగారి కేశములను సిగరెట్టును ఫోటో కట్టించిన పూజలో పెట్టుకోమని తాతపై తమకు గల అభిమానమును చాటుకున్నది. ఇతర సాయి భక్తుల సలహాపై తాతగారి మాటలు పొందుపరిచిన డైరీ కాపీ చేసుకుని తమ వద్ద నుంచుకున్నది. ఇక పొండసే మాస్టర్ గారి ఆదేశానుసారం రంగారావు గారు కర్నూలు వాస్తవులైన దయాల శరణ్ గారితో కలిసి తాతగారిని దర్శించిరి. వీరు దర్శించిన మొదటి అవధూత తాతగారే. రంగారావు గారు తాతగారు దేహాభిమానమును వదిలి జీవన్ముక్తావస్థలో ఉన్న అవధూతగా గ్రహించారు. అంతేగాక ముందు ఆగ్రహించి ఆ తర్వాత అనుగ్రహ ఆశీస్సులను వెల్లువలా కురిపించే దత్తావధూతే రామిరెడ్డి తాత అని తెలుసుకున్నాడు. తాత ఉగ్రరూపం చూసి మనసులో సాయి అష్టోత్తరం చదువుతూ ఉండగా తాతగారు పూజ అయ్యే వరకు నిలబడి ఉండి ఆ తర్వాత సిగరెట్ వెలిగించి ఇవ్వమన్నారు. ఆ తర్వాత ఒకసారి రంగారావు గారు శ్రీ మేడా జయరాం, శ్రీ నేరల శ్రీరామూర్తి దత్తదీక్ష చేసి యాత్రలో ఆఖరి భాగంగా రామిరెడ్డి తాతగారిని దర్శించడానికి సాయంత్రం 4 గంటల ప్రాంతంలో కల్లూరు చేరిడి. తాతగారిని దర్శించుకుని తొందరగా తిరిగి 5 గంటలకు ఒంగోలు బస్సునకు వెళ్ళిపోవాలని ఆలోచన ఉన్న వీరికి తాతగారు ఎంతకు వెళ్ళుటకు అనుమతినివ్వకపోవడమే కాక వారితో పాదసేవ చేయించుకున్నారు. ఆ తర్వాత వీరు ఇచ్చిన బిస్కెట్లను నమిలి ఆ ఉచ్చిష్టాన్ని ప్రసాదముగా ఇవ్వగా అవధూతల పట్ల మంచి అవగాహన కలిగిన రంగారావు గారు దానిని తిని ఆ తర్వాత తాతగారు ఇక పొండసే అని అనుమతి ఇచ్చారు.
బస్సు వెళ్ళిపోయి ఉంటుంది ఎలా అనుకుంటూ బస్టాండ్కు చేరిన వీరికి 5 గంటల బస్సు రిపేర్ కావడంతో అది వీళ్ళు వెళ్ళేసరికి బాగై 7 గంటలకు బయలుదేరేటకు సిద్ధంగా ఉన్నది. అది చూసిన రంగారావు గారు వాళ్ళ తాతగారు తాము వెళ్తామని తొందరపడిన అనుమతినివ్వక ఆ తర్వాత ప్రసాదమును అనుగ్రహించి ఆశీర్వదించి బస్సు బయలుదేరే సమయం వరకు తమను పంపిన తాత ప్రేమకు ముగ్ధులైరి. పుణ్యక్షేత్రములు. దోరగర్ల వాసి అయిన అంకయ్య గారికి ఒకసారి అద్భుతమైన సంకల్పం కలిగినది. అదేమనగా 40 రోజుల పాటు పుణ్యక్షేత్రములు తిరిగి అవధూతలను దర్శించి రావాలని అతని కోరిక. దుర్లభమైన ఈ కోరిక నెరవేరాలంటే తాతగారి ఆశీస్సులు ఈ పనికి సాధ్యపడదని భావించిన వాడే తాత దర్శనానికి కల్లూరు చేరి తాతను ప్రార్థించగా తాతగారు పిచ్చి పిచ్చిగా చూడడం, పిచ్చి చేష్టలు, మాటలు చూసి ఇతను అది పిచ్చి కాదని అవధూత ముఖ్యమైన లక్ష్యమని ఉన్మత్త భావమని తెలిసినవాడు కాబట్టి తాత పాదాలను గట్టిగా పట్టుకుని తాత మహానుభావుడన్న సంగతి తనకు తెలిసినని తాత ఆశీర్వాదం కోసం వచ్చిన తనను నిరాశపరచగా తన యాత్రకు తాత ఆశీస్సులు అందించమని పరిపరి విధముల కోరగా కొంతసేపటికి తర్వాత తాతగారు లేచి నిలబడి లేచిపో అన్నారు. అంతే, అదొక్క వాక్యే ఆశీర్వాదమే నిర్విఘ్నముగా దుర్లభమైన అవధూతల దర్శనము, సుమారు 70 పుణ్యక్షేత్రాల దర్శన భాగ్యం ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా పూర్తి చేయగలగడము కేవలం తాత ఆశీర్వాద బలమైన సత్యమును గ్రహించి యాత్రలు ముగించుకున్నారు. ఇది చాలా చిన్న విషయముగా కనిపించవచ్చు, కానీ తరచి చూస్తే ఇది ఎంతటి అద్భుతలీల అర్థమవుతుంది. తన సంకల్పం ఎంత కఠినమైనదో తెలుసు కాబట్టే అంకయ్య గారు తాత పాదాలను బట్టి శరణ కోరారు. తాతగారికి కూడా తమ మనసుకు తగిన ఓదార్పునిచ్చి అతి దుర్లభమైన అవధూతల దర్శనము, పుణ్యక్షేత్ర సందర్శన భాగ్యం గురుకృప ద్వారా సాధ్యమైనవని తేటతెల్లం చేసిరి. అయితే ఇది జరిగిన ఎన్నో సంవత్సరాలకు తాతగారి జీవిత చరిత్ర గ్రంథరచన విశేషేకరణకై గొలగమూడి చేరిన వారికి అదే సమయంలో గొలగమూడి యాత్రకు వేంచేసిన తమ యథాలాపముగా తారసపడి తాతగారితో తనకు గల అనుబంధమును ఎంతో భావోద్వేగంతో వివరించడం కూడా తాతగారి లీలనే. మిక్స్ చేయొద్దు. నిర్మల్ యందు నివాసమునందు ఉండు నలుగురు అన్నదమ్ములు దేవేంద్ర గుప్తా, నరేంద్ర గుప్తా, సురేంద్ర గుప్తా, రఘేంద్ర గుప్తాలు అనేక సంవత్సరములుగా దత్త వెంకట సాయి సమాజం పట్ల అత్యంత భక్తి శ్రద్ధలు కలవారు. అంతేగాక వారి కుటుంబ సభ్యులందరూ ఏ చిన్న కష్టమునకైనా ఈ మందిరమునకు వచ్చి దునిలో కాయను వేసుకున్నట్టు ద్వారాను పారాయణముల వల్లను తమ కష్టముల నుండి గట్టెక్కిడవారు. వ్యాపారస్తులైన అన్నదమ్ములందరూ ఎంతో కలిసిమెలిసి జీవించేవారు. ఈ కుటుంబం ప్రభాకర్ మహారాజ్ సాంగత్యం వలన అవధూతలను విశిష్టతను తెలుసుకున్న వారే ఏ అవధూత దత్తగడకు వచ్చినా సరే తెలిసిన ఎంతటి రాత్రి అయినా ఎండైనా వానైనా లెక్కింపక అప్పటికప్పుడు కుటుంబం అంతా విచ్చేసి అవధూతల ఆశీస్సులు విశేషముగా పొందుతుండేవారు. ఈ కుటుంబమునకు తాతగారు ఏ విధంగా ఆశీర్వదించారో తెలుసుకుందాం. మొట్టమొదటిసారిగా వీరి తాతగారిని దర్శించుకున్నట్టుకు దత్తగడకు వెళ్ళేసరికి అక్కడ వర్షం మొదలైంది. వర్షం పడుతోంది కాబట్టి తాతగారు తడిసిపోతారనే ఉద్దేశంతో లోపలికి రమ్మని ప్రార్థించగా తాత మనకేమిట్రా వాడు చూసుకుంటాడన్నారు. అంతే, అక్కడున్న అందరూ తడిచారు కానీ తాతపై ఒక్క చుక్క నీరు కూడా పడలేదు. ఆ రకంగా ప్రథమ దర్శనంతోనే వారిని ఆనందింపజేసిన తాత వారి మనసులను కట్టిపడేశారు. దేవేంద్ర గుప్తా, నరేంద్ర గుప్తాలు ఇద్దరు కర్బూజ్ కాయలను తాతగారికి ప్రసాదంగా తీసుకువెళ్ళి తాతను స్వీకరింపమని ప్రార్థించగా తాతగారు మిక్స్ చేయొద్దు సారు అన్నారు. అనగా ఈ రెండు పండ్ల మొక్కలను కలపవద్దని తాతగారు అంటున్నారని వీరు భ్రమించారు. అయితే ఆ తరువాతి కాలంలో ఈ అన్నదమ్ములిద్దరు కలిసి చేసిన వ్యాపారంలో తీవ్ర నష్టం సంభవించటే కాక ప్రాణప్రదంగా మెలిగే అన్నదమ్ముల మధ్య తీవ్రమైన అభిప్రాయ భేదములు కలిగి అన్ని విధములా నష్టపోయి తిండికి కూడా లేని స్థితికి చేరుకున్నారు. అప్పుడు తాతగారి మాటలలో అంతరార్థం మిక్స్ చేయవద్దన్న పండ్లను గురించి కాదని, అది తమను భాగస్వాములుగా ఉండి వ్యాపారం చేయవద్దని తాతగారు చెప్పినట్లు గ్రహించిన వారే ఎవరి వ్యాపారములు వారు మొదలుపెట్టిరి. తర్వాత అన్నదమ్ములు విభేదాలన్నీ మరచి అరమరికలు లేకుండా ఆనందంగా ఉంటున్నారు. తాతగారు సమాధి అయిన తర్వాత మొదటి ఆరాధనోత్సవమునకు నలుగురు అన్నదమ్ములు 4 రకాల స్వీట్లను ఎవరికి వారు ప్రత్యేకంగా తీసుకువెళ్లి తాతగారి సమాధికి నైవేద్యం పెట్టుటకు అక్కడ ఉన్న వారికి ఇచ్చిరి. వేలాది మంది భక్తజన సమూహంలో తాతగారి సమాధికి నమస్కరించి సాయంత్రం ఎప్పుడో తిరిగి ప్రయాణమునకు సన్నద్ధం కాగా చంద్రారెడ్డి గారికి ప్రసాదము స్వీట్ డబ్బాలు ఇవ్వడం జరిగింది. మధ్యదారిలో ప్రసాదం తినుటకు తెరిచి చూడగా ఎవరు తీసుకువెళ్ళిన స్వీటు వారికే తిరిగి వచ్చినది. నలుగురును అదే విధముగా జరగడం చూసి ఆనాడు శరీరంతో ఉన్నప్పుడు మిక్స్ చేయవద్దని చెప్పినట్లుగానే నేడు సమాధి నుండి ఎవరు తెచ్చిన స్వీట్లు వారికి రావడంతో తాతగారు ఇచ్చిన ఈ అద్భుత లీలను సందేశమును గ్రహించిన వారే ఆనందంతో మరలి వెళ్ళిరి. నేటికీ కూడా అన్నదమ్ములందరూ ఏ చిన్న సమస్యకైనా తాతగారిపై ఆధారపడి తాతను ప్రార్థించి తాత సమాధిని దర్శించట ద్వారా మేలు పొందుతున్నారు. రామ సన్నిధానము. హైదరాబాదులోని కబూతర్ ఖానా దత్తసాయి సంస్థానం నందు విగ్రహ ప్రతిష్ఠ ఏం చేసిన తాత అక్కడే ఉన్న శైలజతో ఎక్కడికో వెళ్ళకమ్మా అని సెలవిచ్చిరి. ఆ మాటలకు అర్థమేమని ఉంటుందో అని తెలియని శైలజ మాట్లాడకుండా నిలబడగా తాతగారు ఆమెతో ఎక్కడికో వెళ్ళనను మాట తీసుకున్నారు. అప్పుడు ఆమె మనసులో ఇక ఏ బంధువులు స్నేహితులు కార్యక్రమాలకు వెళ్లకుండా కేవలము దైవ సంబంధమైన కార్యక్రమాలకే పరిమితమైంది. ఆమెతో ఈ మాట తీసుకున్న మరునాడే తాతగారు రామారావు అనే భక్తుడు తాను కట్టుకున్న నూతన ఇంటికి తాతగారు పాదం మోపి పావనము చేయుటే నిజమైన గృహప్రవేశమని భావించగా ఆ భక్తుని కోరికను మన్నించి ఆ ఇంటికి వచ్చి వారి ఆతిథ్యమును స్వీకరించిన తాత దైవము తప్ప ఇక ఏ ఇతర బంధములకు ప్రాధాన్యత ఇవ్వని ఆయనను నిండుగా ఆశీర్వదించిరి. తాతగారు సమాధి చెందిన తర్వాత 1994లో ఒక రకముగా సన్యాసాశ్రమం గడుపుతున్న రామారావు గారికి తన స్వార్జితమైన తన ఇంటిని ఎవరినైనా ముందుకు వచ్చి ఆశ్రమంగా మలచి ఏదైనా సమాజంలో పనికి వచ్చి కార్యక్రమానికి మొదలుపెట్టిన బాగుండునని ఆలోచన కలిగి వెళ్ళబొచ్చుగా అంతకు మునిపే తాతగారు తనకిచ్చిన ప్రేరణ ఆధారంగా ఇందుకు అంగీకరించిన శైలజ పిల్లలపై ఉన్న మక్కువతో అనాథ శరణాలయం స్థాపించి పిల్లలతో తన జీవితంలో గడుపుటకు ముందుకు వచ్చింది. అప్పటి నుండి రామారావు గారు శైలజను దేవుడిచ్చిన చెల్లెలుగా మనస్ఫూర్తిగా భావించేవారు. ఆ తర్వాత రామారావు గారు ప్రాణాపాయ స్థితిలో కూడా సన్నిధానమును గడపక అవధూతలపైన ఆధారపడగా అనసూయమాత ఆయనను కర్మను విముక్తిని చేసి ముక్తి నొసగినది. ఓం ముక్తి నిలయాయ నమః. ఆ విధముగా ఆనాడు ఎక్కడకు వెళ్ళవద్దని ఆదేశించిన తాత తను గృహప్రవేశము చేసి ఇంటిని తన సన్నిధానంగా మలుచుకున్నడం ద్వారా రామ సన్నిధానము ఆవిర్భవించింది. అదే సమయమునకు వేరొక మందిరమునకు దుని ప్రజ్వలించే కార్యక్రమమునకు వేంచేసి ఉన్న అనసూయమాత తాత దివ్యమంగళ రూపం కనుమరుగైనప్పుడు తాతపై ఉన్న ప్రేమతో రామ సన్నిధానమును బాధ్యతను స్వీకరించి అసలు అఖండ ధునిని వెలిగించి ఈ ఆశ్రమం నందు తన శక్తిని ప్రతిష్ఠించినది. ఈ రకముగా తాతగారిచే స్వయంగా అనక్ అని పిలిపించుకున్న అనసూయమాత తాత పట్ల తన సోదరి భావమును నిర్ధారించినది.
ఓం అనక్క సోదరాయ నమః. ఇద్దరు అవధూతల మేలు కలయికతో ప్రారంభమైన ప్రేమసుందరమైన రామ సన్నిధానంలో చేరిన పసిపిల్లలను వీరిద్దరే కాక ఇతర అవధూతలు కూడా తమ పిల్లలుగా భావించి బాధ్యత వహించి రక్షిస్తున్నారు. కల్లూరులోని తాతగారిని దర్శించినప్పుడు శ్రీశైలం తల్లి అయిన కృష్ణలీల అప్పటికే తాతగారి భక్తురాలుగా ఉన్న తన కూతురు యోగక్షేమములు తాతయ్యే చూడాలని మనస్ఫూర్తిగా తాతగారికి మనసులోనే ప్రార్థించగా వెంటనే తాతగారు ఆ అని సమాధానమిచ్చిరి. ఆ సమాధానం ఆమెకెంతో నిశ్చింతను ప్రసాదించి తాతగారితో పాటుగా ఢిల్లీ తప్ప అన్ని యాత్రలు చేసుకుంది. అయితే తాత సమాధి తర్వాత రామ సన్నిధానం ఏర్పడినప్పుడు తన జీవన విధానమును మార్చుకుని కఠోర నిర్ణయమును శైలజ తీసుకున్నప్పుడు మాత్రం కన్న తల్లిగా తట్టుకోలేక తలడిల్లిపోయింది. అప్పుడు ఆమె తన బాధను, ఆందోళనను, తనలోను దాచుకున్న మౌనమును తాతగారిని కూతురును క్షేమమును కోరి ప్రార్థించినప్పుడు ఆ తల్లి మూగవేదనను, ఆందోళన ఆలకించిన తాత ఆమెకు మానసిక ధైర్యమును, శక్తినిచ్చిరి. తాత ప్రసాదించిన శక్తితో సన్నిధానం పట్ల ఎంతో భక్తి భావన కలిగి సన్నిధానమునకు ఎప్పుడు ఏ సేవ అవసరమైతే నిస్వార్థంగా సేవ చేసుకుంటున్నది. అయితే తన బాధ్యతలు ముగిసే పెద్ద వయసులో సన్నిధానం పిల్లల బాధ్యత స్వీకరించి ఆ పిల్లలను సంపూర్ణంగా మనస్ఫూర్తిగా అమ్మమ్మలా ఆదరించి వారిని కంటికి రెప్పలా కాపాడుతున్నది. పిల్లలతో అనుబంధం పెంచుకున్న జీవిస్తున్న శైలజ నీతి నియమములకు కట్టుబడి ఎంతటి విపత్కర పరిస్థితులు ఎదురైనప్పటికీ రామ సన్నిధానమును గడపక దాటక తాతను ఆమెకు సూచించిన జీవన విధానమును వేదవాక్కులా భావించి కట్టుబడి ఉండి చేతనే ఆమె జీవితమునకు సరైన సార్థకతను కలిగించుటయే తాతగారు తన జీవిత చరిత్ర రాయు అదృష్ట భాగ్యమును భిక్షారూపంగా తన కూతురుకు ప్రసాదించినారని తెలుసుకున్న తల్లి ఆనాడు ఆ అన్న ఒక్క పదముతో తనకు ధైర్యమునివ్వడమే కాక తన కూతురుకు తాత రక్ష కవచములా నిలిచిరని తెలుసుకున్నది. జన్మనిచ్చిన తల్లిని తానే అయినా తన కూతురు పట్ల తాతగారు కురిపించిన మాతృప్రేమకు పొంగిపోతూ మాతృదేవో భవ అన్న పదమునకు నిర్వచనీయమైన తాతగారి మనఃపూర్వకమైన నమస్కారం అర్పించుకుంటున్నది. తాతగారి వాక్కుకున్న మహిమ ఈ పాటికి పూర్తిగా అర్థమైనది కదా. తాతగారు శరీరంతో లేనప్పటికీ వారి శక్తి కలకాలం నిలిచి ఉంటుంది. కాబట్టి మనకు అవసరమైనప్పుడల్లా ఏ స్వప్న సందేశం ద్వారానో లేక తాతగారి గ్రంథానికి తేడా లేదు కాబట్టి ఆ గ్రంథము ద్వారా కూడా మనం తాతగారి వాక్కును గ్రహించవచ్చును. ఎటువంటి సమస్య కానీ క్లిష్ట పరిస్థితి కానీ ఎదురైనప్పుడు తాతగారిపై ఆధారపడిన భక్తులు తాత నుండి సంపూర్ణమైన తృప్తికరమైన సమాధానమును, ఫలితమును నేటికి కూడా పొందగలుగుతున్నారు. త్వమేవ సర్వం మమ దేవదేవ. 8వ అధ్యాయం సంపూర్ణం.